హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అయితే ఎగ్ కర్రీ అండి. ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 5 ఎగ్స్ తీసుకున్నా. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్, కొత్తిమీర తీసుకున్నా. ఎగ్స్ని బాగా బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఉడికిన తర్వాత నేనైతే ఒక 20 మినిట్స్ అట్లా ఉడికించుకున్న ఎగ్స్ని. ఉడికించిన ఎగ్స్ని గ్యాస్ ఆన్ చేసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని పసుపు లైట్గా వేసుకొని 5 ఎగ్స్ని అట్లా కొంచెం లైట్గా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. లైట్గా ఫ్రై చేసిన ఎగ్స్ని తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆనియన్స్, పచ్చిమిర్చి వేయాలి ఫ్రెండ్స్. కొంచెం ఉల్లాకి, మెంతి, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మంచిగా బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత లైట్గా కొంచెం పసుపు వేసుకోవాలి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 5 to 2-3 minutes అట్లా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక నేను ఆనియన్స్ చాలా తీసుకున్నా, ఎందుకంటే ఎగ్ కర్రీ అంటే గ్రేవీ ఉండాలి. టమాటోస్ ఎక్కువ వేసుకుంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి సో నేను ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నా. మీరు మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. నేను 5 ఎగ్స్కి తగ్గట్టు ఆనియన్స్ చాలా వేసుకున్నా. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ని గోల్డెన్ కలర్ అట్లా వచ్చే వరకు ఫ్రై చేయాలి. అల్లం పేస్ట్ అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఏ కర్రీలో అయినా కూడా అల్లం పేస్ట్ అనేది మంచిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీకి. ఇక్కడ నేను పసుపు వేసుకున్నా, బట్ వేసుకున్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం వేసుకున్నా. ఎందుకు కొంచెం వేసుకున్నా అంటే ఆల్రెడీ ఎగ్స్లో కొంచెం పసుపు ఉంది, మళ్ళీ ఆ పసుపు ఈ పసుపు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కొంచెమే వేసుకున్నా. అండ్ టమాటో వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ 2-3 టమాటోస్ తీసుకున్నా. టమాటోస్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్నా. టమాటోస్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకొని ఒక 5-10 మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. కొంచెం ఇక్కడ నేను గరం మసాలా వేసుకున్నా. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 1-2 మినిట్స్ అట్లా వదిలేసిన. వదిలేసిన తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కర్రీలో వేసుకున్న. కర్రీలో ఎగ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా. వాటర్ అనేది మీ ఇష్టం, బట్ నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నా కొన్ని.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అట్లా ఉంచుకొని ఎగ్ మసాలా అట్లా వేసుకొని దించేసుకోవడమే. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. ఆల్మోస్ట్ ఆల్ అందరు ఇట్లనే చేసుకుంటారు అనుకో, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. కర్రీ ఎంత మంచిగా దగ్గరికి రావాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. కర్రీ అయిన తర్వాత లాస్ట్కి కొంచెం నేను 4-5 లవంగాలు, ఒక వెల్లుల్లి వేసుకున్నా ఫ్రెండ్స్, దంచేసుకున్నా బాగుంటుంది. దించే ముందు వేసుకోవాలి, ఇట్లా వేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఎందుకంటే ఎగ్ కర్రీ కాబట్టి అలా వేసుకున్నా బాగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఆ కర్రీ అంతా ఈ విధంగా దగ్గరికి గ్రేవీ లెక్క కావాలి. ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తింటే అబ్బా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కర్రీ బాగానే ఉంది, చూడ్డానికి బాగానే ఉంది, అంత బాగానే ఉంది. బట్ కెమెరాలో అంత పర్ఫెక్ట్గా అవుపిస్తలేదు, రియాలిటీగా ఉన్నట్టు కెమెరాలో అవుపడతలేదు. సో అదన్నట్టు ఫైనల్ లుక్ అయితే ఎగ్ కర్రీ ఇది చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ ప్లీజ్ నా వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, take care.